హలో అండి. మీరు కూడా నాలాగా తక్కువ బడ్జెట్‌లోనే మంచి జీన్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నారా? నేనైతే బ్రాండెడ్‌లో తీసుకున్నానండి. ఇది జస్ట్ నాకు 253 రూపీస్‌కి అయితే వచ్చింది. అజియోలో అయితే నేను షాపింగ్ చేశాను. చాలా బాగుంది క్వాలిటీ. ఇందులో నాకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నేనైతే బ్లాక్ తీసుకున్నాను. బ్లూ, బ్లాక్, వైట్ 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మంచి క్వాలిటీ ప్యూర్ కాటన్ అయితే వచ్చిందండి. మనం ఎంతలా వాష్ చేసినా కలర్ అయితే షేడ్ అయితే ఛాన్సే లేదండి. అంత బాగుంది. మనకి బ్రాండెడ్ కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. అంత బాగుంది. చూసారా, మనకి ఇది స్ట్రెచబుల్ అండి. మనకి 253 రూపీస్కి లెగ్గిన్సే సరిగ్గా రావడం లేదండి. అలాంటిది జీన్స్ మనకి 253 రూపీస్ అంటే ఎవరైనా వావ్ అనాల్సిందే. అంత బాగుంది. నాకైతే చాలా నచ్చింది. ఈ క్వాలిటీకి అయితే మనం వావ్ అనాల్సిందేనండి. చూసారా, మనకి ప్యూర్ కాటన్ వచ్చింది. మనకి స్ట్రెచబుల్ వచ్చిందండి. అది కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. మనకి ఎలాంటి వాళ్ళకైనా కూడా మనకి ఇది ఈజీగా సూట్ అవుతుంది. బాగుంది కదా. జీన్స్ వల్ల మనకి ఏ డ్రెస్ మీద కన్నా మనకి ఈజీగా మ్యాచ్ అవుతుందండి. ఇదే మనకి బయట మార్కెట్లో తీసుకుంటే 1000 అబోనే ఉంటుందండి, అంత కాస్ట్. అదే మనం తక్కువలోనే అలా ఆన్లైన్లో షాపింగ్ చేయడం వల్ల మనకి తక్కువ ప్రైస్కి అయితే మనం తీసుకుంటామండి. ఈ జీన్స్ మనం కాలేజ్ కానీ ఆఫీస్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ జీన్స్ పైన మనం ఒక లాంగ్ టాప్ వేసుకొని ఒక చిన్న స్కార్ఫ్తో మనం స్టైల్ చేస్తే సూపర్గా ఉంటుందండి. మనకి ఇంత మంచి క్వాలిటీ అయితే మనకి ఎక్కడా దొరకదు కదండి ఈ ప్రైస్కి. చూసారా, ఇలా లాంగ్ టాప్స్ కానీ టీ షర్ట్స్ కానీ దేని మీద కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. ఆ లింక్స్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా జీన్స్ కావాలంటే కింద కామెంట్లో లింక్ అని టైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.